హాయ్ అండి, నేను Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మనం ఇంట్లోనే చాలా సింపుల్గా రెస్టారెంట్స్లో ఉండే బిర్యానీ లాగా చాలా టేస్టీగా, రెస్టారెంట్లో దొరికే బిర్యానీ కన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా ఎటువంటి హెవీగా దమ్ పెట్టుకోవడము ఇలా ఎక్కువ స్ట్రైన్ ఏమీ లేకుండా చాలా సింపుల్గా మనము బాస్మతి రైస్తో చక్కగా chicken biryani చేసుకుందామండి. చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుంది అసలు. ఇలా సింపుల్గా ట్రై చేయండి, బిర్యానీ అసలు ఫెయిల్ అవ్వడమే ఉండదు, చాలా బాగా వస్తుంది. ఇలా చక్కగా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా చికెన్ అండి, నేను 1 కిలో చికెన్ తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా ఒక 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకొని దీన్ని ఇప్పుడు మ్యారినేట్ చేసుకుందాము. మనం తీసుకునే కిలో రైస్కి కిలో పావు, కిలోన్నర తీసుకున్నా కూడా చికెన్ చాలా బాగుంటుందండి బిర్యానీ. ఇప్పుడు కూడా మనం కిలోకి కిలో అనేది కరెక్ట్గా ఉంటుంది, ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకున్నా కూడా చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ చికెన్లోకి ఇందులో కొంచెం పసుపు, కారము వేసుకొని ఇప్పుడు ఇందులో ఒక హోల్ మసాలా అండి. హోల్ మసాలా చాలా సింపుల్గా మనం ఇంట్లో చేసుకోవచ్చు, మన ఛానల్లో ఉంది, నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ముక్కలకు పట్టేలాగా కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలి. 2 స్పూన్స్ వరకు కూడా వేసుకోవచ్చండి, బాగానే సరిపోతుంది కేజీ చికెన్కి. ఇదంతా కూడా బాగా దీని ముక్కలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా అంతా మిక్స్ చేసిన తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేద్దామండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇందులోకి మనం ఇలా గరం మసాలా వేసుకుందామండి. గరం మసాలా అనేది అన్ని కర్రీస్లోకి వేసే మసాలానే, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీస్లో కన్నా బిర్యానీస్లో కన్నా కూడా. ఇలా సింపుల్గా ఈ చికెన్ బిర్యానీలోకి మనం జస్ట్ దీన్నే మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి కర్డ్ వేసుకుందామండి. పెరుగు అయితే పావు కిలో కర్డ్ వరకు వేసుకోవచ్చండి కేజీ చికెన్కి. ఇలా కర్డ్ వేసుకుని చక్కగా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఇదంతా కూడా మనకి కర్డ్ మనం ఇందులో వేసి మిక్స్ చేస్తున్నప్పుడు కర్డ్ క్వాంటిటీ అయితే ఇలా ఉండాలి. ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇంత ముక్కలకు పట్టేలా వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం నెయ్యి వేసుకుందాము. చక్కగా కరగబెట్టిన నెయ్యిని వేసుకుంటే బాగుంటుంది. దీంట్లో ఒక 50 ml వరకు వేసుకున్న నెయ్యి సరిపోతుందండి. దీన్ని వేసుకొని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకుని 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి రైస్ నానబెట్టుకుందాము. రైస్ తీసుకొని మనం 2-3 సార్లు ఒకసారి కడిగేసుకొని రైస్ను పక్కన ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకున్నా సరిపోతుందండి. ఇలా ఒక అరగంట నానబెట్టినా సరిపోతుంది. శుభ్రంగా ఒక 2-3 సార్లు బాగా కడిగేసుకొని రైస్ని, బాస్మతి రైస్ని, దీంతో పర్ఫెక్ట్గా ఉంటుందండి బిర్యానీ అనేది నార్మల్ రైస్ కన్నా కూడా. సో ఇప్పుడు దీంట్లోకి మనం ఆనియన్స్ తీసుకుందాము. నేను తీసుకున్న ఈ కిలో చికెన్కి ఇలా ఒక హాఫ్ కిలో వరకు ఆనియన్స్ తీసుకున్నానండి, సరిపోతుంది పర్ఫెక్ట్గా మనకి. తర్వాత ఇప్పుడు ఇవన్నీ కూడా పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్ అన్నీ కూడా ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. పుదీనా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇందులోకి బిర్యానీలోకి వేయడానికి చాలా సింపుల్గానే తీసుకుందామండి. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, జాజికాయ, జాపత్రి, కొన్ని మిరియాలు, ఇలా బిర్యానీ ఆకు తీసుకుందాము. ఈ ఆనియన్స్ని అయితే ఇలా కట్ చేసి సన్నంగా పెట్టుకుందామండి. చాలా సింపుల్గా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొన్ని పచ్చిమిర్చి కూడా తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఇందులోకి మనం నెయ్యి వేసుకుందామండి. కొంచెం నెయ్యి వేసుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాము. నెయ్యి ఇంకా ఆయిల్ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. కంప్లీట్గా నెయ్యితోనే, కంప్లీట్గా ఆయిల్ కాకుండా ఇలా వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేసేసుకొని చక్కగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుందాము.
ఇలా మొత్తం అంతా బాగా దగ్గరగా కొంచెం ఫ్రై చేసుకుందామండి. అంతా కొంచెం ఫ్రై అవుతుండగా ఇప్పుడు స్టవ్ మీద ఒక డిష్ పెట్టుకొని ఇందులోకి మనము 4 లీటర్స్ వరకు వాటర్ వేసుకోవాలండి. మనం తీసుకున్న 1 కేజీ రైస్కి 4 to 5 litres వరకు వేసుకుంటే రైస్ అది బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న స్పైసెస్లో కొన్ని కొన్నిగా లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు ఇవన్నీ కూడా బిర్యానీ దినుసులు కొన్ని కొన్ని ఇందులో వేసుకొని ఇందులోనే కొంచెం పుదీనా వేసుకొని దీన్ని మరగబెట్టుకుందాము. ఇప్పుడు ఇదైతే మనకి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసిందండి. ఇందులోకి మనము తీసుకున్న మిగిలిన కొన్ని స్పైసెస్ కూడా ఇందులోకి వేసేసుకొని ఈ బిర్యానీ స్పైసెస్ ఇప్పుడు ఇందులో కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఇలా ఆనియన్స్ అంతా కూడా బాగా దగ్గరగా ఫ్రై చేసుకుందామండి. ఈ స్టేజ్లో ఇలా ఇది ఫ్రై అవుతుండగా మనకి ఇందులోనే కొంచెం పుదీనా, ఇంకా ఒక గుప్పెడు వరకు పుదీనా తీసుకున్నాను, ఒక గుప్పెడు వరకు కొత్తిమీర వేసుకొని ఇది కూడా బాగా దగ్గరగా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం అంతా కూడా ఆకంతా కూడా బాగా దగ్గరగా మగ్గిపోయి బాగా ఫ్రై అయ్యేలాగా ఇలా బాగా దగ్గరగా చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇప్పుడు మనకు పెద్ద స్పూన్తో ఒక ఫుల్ స్పూన్ వేస్తే సరిపోతుందండి. ఇది 60 గ్రామ్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే సరిపోతుంది. సో ఇలా మొత్తం అంతా కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోయేలాగా ఇలా ఫ్రై చేసుకుందాము. ఇదంతా ఇలా ఇప్పుడు మనకి ఫ్రై అవుతూ ఉండగా ఇప్పుడు పక్క నుంచి మనకి వాటర్ కూడా బాగా మరిగిపోతుందండి. ఇది మీకు బాగా ఫ్రై అయిపోయింది అనిపిస్తే స్టవ్ని కొంచెం సిమ్లో పెట్టుకోవడం, లేకపోతే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఇలా ఇందులో కొంచెం ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము ఈ వాటర్లో. ఈ స్టేజ్లో ఇలా రెండు ఒకే స్టేజ్లో మనం కుక్ చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో ఇలా బాగా మరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం రైస్ వేసుకుందామండి. మనం నానబెట్టి పెట్టిన రైసు హాఫ్ అన్ అవర్ నానబెట్టినా సరిపోతుందండి. చక్కగా ఇందులోకి వేసేసుకుందాం. ఈలోగా ఇదంతా ఇందులోకి వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం 70% వరకు కుక్ చేసుకోవాలండి. 70% అంటే ఇది బాగా మనకి బాయిల్ అవుతూ ఉంటుంది, నేను చూపిస్తాను. ఈలోగా మనకైతే ఈ స్టేజ్లో ఇలా ఉందండి బిర్యానీది. ఇప్పుడు మనకి దీన్ని మనం ఇందులోకి ఇలా ఉన్నప్పుడే ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులోకి వేసేసుకుందాము. ఇలా మొత్తం చికెన్ అంతా ఈ స్టేజ్లో ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు నెమ్మదిగా మనం దీన్ని కొంచెం కుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. లైట్గా ఒక 5 మినిట్స్ అన్న దీన్ని మనం కుక్ చేసుకోవాలి. ఇలా జస్ట్ అంతా కూడా వేసిన తర్వాత ఇలా స్లోగా దీన్ని మొత్తం అంతా కూడా ఒకసారి ఫ్రై చేసుకుందాం. మొత్తం అంతా ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇది కుక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను మ్యారినేట్ చేసిన బౌల్లో కూడా కొంచెం వాటర్ వేసి వేసుకుంటున్నాను. ఇలా ఇందులోకి వేసేసుకొని ఇదంతా కొంచెం దగ్గరగా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఇందులో కొన్ని మిరియాలండి, జస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు ఇందులో కొంచెం కచ్చాపచ్చాగా దంచుకుని ఈ స్టేజ్లో వేసుకుందాము. చాలా బాగుంటుంది బిర్యానీ ఇలా వేసుకోవడం వల్ల. సో ఇలా వేసేసుకొని దీన్ని జస్ట్ ఇంకా ఇలా మిక్స్ చేసుకొని జస్ట్ అలా కొంచెం మనకి రైస్ కుక్ అయ్యే వరకు దీన్ని కొంచెం అలా సిమ్లో పెట్టుకుని ఒక 5 మినిట్స్ వరకు దీన్ని ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇది అవుతూ ఉంటుంది. ఇది అవ్వడం ఇంకా లేట్ ఏమైనా అయితే మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని రైస్ అంతా కూడా మనకు కరెక్ట్గా కావాల్సిన స్టేజ్లో కుక్ అయిన తర్వాత ఇందులో మనం మిక్స్ చేయవలసి ఉంటుంది. సో అప్పుడు దీన్ని అయితే మనం స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకొని రైస్ కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్స్ చేసుకుందాము. ఇదైతే నాకు ఈ స్టేజ్లో ఎలా ఉందండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇప్పుడు రైస్ అయితే మనకు చక్కగా ఇలా అయితే కుక్ అయిపోయిందండి. మనకి 70% అనేది జస్ట్ మనం రైస్ ఇందులోకి వేసిన తర్వాత కొంచెం బబుల్స్ వచ్చి పైకి అలా కుక్ అవుతుంటే సరిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీ అయితే రైస్ది ఇలా ఉంటుంది. ఇలా చూసుకున్నా మనం సరిపోతుంది కరెక్ట్గా. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మొత్తం అంతా కూడా చికెన్ ఉన్న ఈ బౌల్లోకి మొత్తం అంతా ట్రాన్స్ఫర్ చేసుకుందాము రైస్ అంతా కూడా.
ఇలా ఉంటే సరిపోతుందండి. మరి ఎక్కువ కుక్ అయినా కూడా అసలు రైస్ అంతా కూడా కొంచెం దగ్గరగా అయిపోతుంది ముద్దలాగా. పొడి పొడిలాడుతూ బాగా ఉండాలంటే జస్ట్ మనం రైస్ వేసిన తర్వాత ఒక 2 to 3 minutes హైలో పెట్టేసుకొని కుక్ చేసుకుంటే రైస్ కరెక్ట్గా సరిపోతుందండి. మనకు 70% రైస్ కుక్ అవ్వడం కనిపిస్తుంది కరెక్ట్గాను. సో ఇప్పుడు దీన్ని అంతా కూడా ఇలా సెట్ చేసుకుందాము. రైస్ కొంచెం కొంచెంగా మొత్తం అంతా రైస్ ఇందులో వేసేసుకుని ఇలా జస్ట్ ఇలా పైన సర్దేసుకుంటే సరిపోతుందండి కరెక్ట్గాను. ఇది మొత్తం అంతా రైస్ని ఇలా మొత్తం అంతా కవర్ చేసుకుని దీన్ని రైస్ని ఇప్పుడు దీని మీద కొంచెం పుదీనా ఆకులు వేసుకుందాము. మీరు కావాలంటే ఇందులోకి మనం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి. మనం వేయకపోయినా పర్వాలేదు, బాగానే ఉంటుంది టేస్ట్. సో దీని మీద కొంచెం నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకొని ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేసుకొని జస్ట్ ఒక 5 మినిట్స్ మాత్రం మనం డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసుకొని హైలో పెట్టేసుకొని ఇప్పుడు దీని మీద మెయిన్ అండి మనకి స్టెప్, ఇందులో ఇప్పుడు మనం కుక్ చేసిన వాటర్ ఇందులో వేసుకోవాల్సి ఉంటుంది. ఒక 2 to 3 spoons వరకు మనం ఇందులో వేసుకుందాము. వేసుకొని ఇప్పుడు ఇలాంటి ఒక ప్యాన్ ఒకటి స్టవ్ మీద పెట్టేసుకొని ఇప్పుడు ఈ డిష్ని దీని మీద పెట్టేసుకుందామండి. దీని మీద పెట్టి ఒక 20 మినిట్స్ మనము జస్ట్ అలా సిమ్లో పెట్టేసుకొని స్టవ్ వదిలేస్తే మన బిర్యానీ ఎటువంటి దమ్ము అవసరం లేకుండా చాలా ఈజీగా కుక్ అయిపోతుందండి. జస్ట్ ఇందులోకి ఇలా మనం ఇది వడగట్టి పెట్టిన ఈ వాటర్ని దీనిపైన పెట్టేసుకొని ఇలా కుక్ చేసుకుంటే ప్యాన్ పెట్టేసుకొని చాలా పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ రైస్ చాలా బాగా సింపుల్గా మనకి కుక్ అయిపోతుంది. జస్ట్ ఒక 20 to 25 minutes ఇలా సిమ్లో పెట్టేసి వదిలేస్తే చాలా ఈజీగా టేస్టీగా మన బిర్యానీ కుక్ అయిపోతుందండి. ఇంతేనండి, నాకైతే 25 మినిట్స్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి 25 మినిట్స్ తర్వాత ఒక 10 నిమిషాలు మాత్రం అలా వదిలేసి అదే ప్యాన్ మీద ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకుందామండి. ఇలా జస్ట్ ఇంకా సింపుల్గా మిక్స్ చేసుకుంటే మొత్తం అంతా కూడా రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి. మనం ఇలా చేసుకుంటే ఏ విధంగా దమ్ కోసం మనం ఇబ్బంది పడక్కర్లేదు, దమ్ చేయడానికి కూడా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా బాగుంటుందండి ఇలా చేసుకోవడం వల్ల. దమ్ అంటే జస్ట్ మనకి ఆవిరి బయటకు వెళ్లకుండా ఉంచుకొని ఇలా కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఎగ్జాక్ట్గా మనకి 20 to 25 మినిట్స్లో ఆ కుకింగ్ అంతా కూడా చక్కగా అయిపోతుంది. ఆ తర్వాత ఇలా 10 మినిట్స్ అలా వదిలేసి ఇలా మిక్స్ చేసుకుంటే చక్కగా మనం బిర్యానీ తినడానికి ఈజీగా రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీంతోపాటు రైతా కూడా చాలా ఫాస్ట్గా సింపుల్గా మనం చేసుకోవచ్చు. పెరుగులో జస్ట్ ఆనియన్స్ కొత్తిమీర వేసుకొని లైట్గా సాల్ట్ వేసుకున్న రైతా ఈజీగా రెడీ అయిపోతుంది. ఇంతేనండి, మన బిర్యానీ చాలా సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇదే స్టైల్లో చాలా సింపుల్గా ట్రై చేయండి. దీంతోపాటు ఈరోజు అయితే నేను మటన్ కర్రీ కూడా చేశానండి. ఇందులో మటన్ కర్రీ కూడా చికెన్ బిర్యానీలోకి చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ అయినా ఏదైనా కూడా బాగానే ఉంటుందండి. ఈ కర్రీ మన ఛానల్లో ఆల్రెడీ నేను ఉందండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది మనం ఏ విధంగా కుక్కర్లో కుక్ చేయకుండా డైరెక్ట్గా మనం ప్యాన్లోనే వేసుకొని సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకునే మటన్ కర్రీ అండి. చాలా బాగుంటుంది. తక్కువ టైంలోనే మనకి ఈజీగా కూడా అయిపోతుంది. 25 to 30 మినిట్స్లో మన మటన్ కర్రీ మనం బాయిల్ చేయకుండానే ఈజీగా కుక్కర్లో ఇలా డిష్లోనే అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ బిర్యానీని తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఒకసారి కామెంట్స్లో తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.